అక్కడ కుర్చీలు వేసుకోవాల్సిన కోరుతున్నాం. ఎందుకంటే మనం ముందుగా మా రోటరీ క్లబ్ సంబంధి మరియు శ్రీమిత్రులు ఒక టాప్ ప్రయారిటీ సాధించడం అంటే మా సభ్యులందరూ కృషితోటి మేము చేసే ఈ కార్యక్రమం వల్లనే మేము ఆ కార్యక్రమం యొక్క స్థాయిని వారి యొక్క ఫీడ్బ్యాక్ విని ఖమ్మంలో ఇట్లా మనం అందరం ఈరోజు.
దీపం ప్రజ్వాల్య.
క్లబ్ ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ గారు ప్రవీణ్ మరియు సతీష్ గారి ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ నుంచి ఒక ఇరవై ఒక్క మంది రకరకాల స్పెషలిస్టులు ఇక్కడికి వచ్చి రోగం యొక్క అవగాహన, అసలు ఈ రోగాలు అనేది ఎట్లా వస్తున్నాయి, ప్రివెన్షన్ అంటే ఎట్లా వీటిని రాకుండా మనం చేయగలుగుతాం, వస్తే వాటి యొక్క చికిత్స ఏంటిది, ఈ విధంగా ఒక ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ లాగా చేయాలనేది ఈ యొక్క ప్రోగ్రాము ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. ఎంతోమంది చాలా ఆశతోని దగ్గర దగ్గర పదమూడు వందలు పద్నాలుగు వందల మంది వచ్చినట్టు అవపడుతుంది. ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. వీరందరికీ ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి కూడా వీలున్నంత వరకు అవసరమైన పరీక్షలు నిర్వహించి మొత్తం వారికి అవగాహన కల్పించి వారి యొక్క రైట్ లైన్లో ఏ విధంగా పోతే మీకు బెనిఫిట్ అయిద్దో మనం చేయటం అనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కూడా గారు కూడా ప్రజల యొక్క ఆరోగ్యానికే చాలా ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి అన్ని హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ అనుకోండి, ప్రైవేట్ హాస్పిటల్ కూడా కొద్దో గొప్ప తప్పకుండా పేద ప్రజలకు కానీ లేకుంటే జన జనరల్ ప్రజలకు కానీ అవగాహన కావాలి, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలనేది మన రాష్ట్రం యొక్క మన ముఖ్యమంత్రి గారి యొక్క ఇంట్రెస్ట్ ఇది. దాన్ని మేము తప్పకుండా నెరవేరుస్తాం ఖమ్మం ప్రజలకు. మా నరసింహరావు గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం రోటరీ క్లబ్ మెంబర్స్ ప్రవీణ్ గారు, సతీష్ గారు ఈ విధంగా అరేంజ్ చేస్తే ప్రతి సంవత్సరం కూడా అందరం అందరు డాక్టర్లతోని వివిధ రంగాలటువంటి ఎక్విప్మెంట్తోని, అంటే ఈ మెమోగ్రఫీ అనుకోండి, ఎక్స్రే అనుకోండి, అల్ట్రాసౌండ్స్, ఎకోస్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడనే పరీక్షలన్నీ చేసి అవగాహన కల్పించడం అనేది ఈ యొక్క సభ ఉద్దేశం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యశోద హాస్పిటల్ చేయాలనేది మా యొక్క సంకల్పం. Thank you.
Stambhadri ఆ, ఈ సంవత్సరం ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేశాము. మేము ఎవ్రీ ఇయర్ ఈ యశోద క్యాంప్ ఆ, నిర్వహిస్తున్నాము. దీనివల్ల రోగాలు ఆ, వల్ల ఎలా వస్తాయి, వాటి ప్రి ప్రికాషన్స్ ఏం చేసుకోవాలి, ముఖ్య ఉద్దేశంగా ఈ ప- కార్యక్రమం జరగడం జరు- చేయడం జరుగుతుంది. దానికి మాకు సహకరిస్తున్న యశోద యశో యశో యశోద వారికి ధన్యవాదాలు. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో the only hospital, అన్ని అవయవాలని ట్రాన్స్ఫర్ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగిన ఒకటే ఒక హాస్పిటల్ యశోద. దానికి సహకర ఈ కార్యక్రమానికి సహకరించిన జిఎస్ రావు గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మీరు సహకరిస్తే మేము ఎవ్రీ ఇయర్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం sir. Thank you for everything sir. G S Rao గారే ప్రత్యేకంగా రావడం మాకు చాలా ఆనంద ఆనందకరమైన విషయం. ఈరోజు ఈరోజు మదర్స్ డే సందర్భంగా happy Mother's Day to every mother. Thank you very much.